అందరికీ నమస్తే అండి. కాంతారా చాప్టర్ వన్ అక్టోబర్ రెండో తేదీన రిలీజ్ అయింది. సుమారు రెండు వారాలు పూర్తి చేసుకుంది ఈ సినిమా. ఈ సినిమా మొదట్లో మిక్స్డ్ టాక్ వచ్చింది. నేనైతే వెళ్ళి రివ్యూ చేశాను. సినిమా బాగానే ఉంది, కానీ సెకండ్ హాఫ్ చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ కొంచెం ఇబ్బందికరంగా సహనాన్ని పరీక్షించేలా ఉంది. కానీ ఫస్ట్ హాఫ్ ఓపిక్గా చూస్తే సెకండ్ హాఫ్ అందరికీ నచ్చుద్ది. గూజ్ బంప్స్ సీన్లు ఉన్నాయని నేను రివ్యూ కూడా చేశాను కదా. సో దానికి తగ్గట్టే ఈ సినిమా భారీ హిట్ అయింది, బంపర్ హిట్ అయిందనమాట. ఈ సినిమా నూట యాభై కోట్ల బడ్జెట్తో రూపొందింది. సుమారుగా ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా నూట డెబ్భై ఐదు కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసినట్టున్నారు. సో ఈ సినిమా ఏడు వందల పదిహేడు కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసినట్టు ఆ సినిమా యూనిట్ అఫీషియల్గా, ఆ సినిమా చిత్ర నిర్మాతలు అఫీషియల్గా ప్రకటించారు. మేబీ ఫ్యాక్ట్ ఒక ఆరు వందల డెబ్భై ఆరు వందల ఎనభై కోట్లు గ్రాస్ వరకు ఫ్యాక్ట్ ఉండొచ్చు అందులో. అంటే ప్రొడ్యూసర్లు ఎప్పుడు కాస్త ఎక్కువ చెప్తారులే. అయితే రెండు వారాల తర్వాత కూడా ఎక్కువ చెప్పాల్సిన అవసరం ఉండదు. సో మనం ఎనీవే అవన్నీ చూసుకున్న ఒక ఆరు వందల డెబ్బై ఆరు వందల ఎనభై కోట్లు అయినా సరే మామూలు విషయం కాదు, మామూలు ఫిగర్ కాదు అదేమి. అంటే ఈ లెక్కన సుమారుగా మూడు వందల డెబ్భై మూడు వందల ఎనభై కోట్లు షేర్ వసూలు చేసినట్టు. ఓన్లీ తెలుగు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే ఈ సినిమా ఎనభై ఐదు కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ చేస్తే సుమారుగా వంద కోట్లు కలెక్ట్ చేసింది. అంటే చాలా చోట్ల లాభాలు వచ్చాయి. ఆల్మోస్ట్ కొనుక్కున్న ప్రతి ఒక్కరు కూడా, అంటే కొన్ని చోట్ల సినిమా నిర్మాణ సంస్థ డైరెక్ట్ రిలీజ్ చేసింది, కొన్ని చోట్ల అడ్వాన్సుల మీద ఇచ్చేశారు. సో అడ్వాన్సుల మీద ఇచ్చిన వాళ్ళు కూడా, కొనుక్కున్న వాళ్ళు కొన్ని చోట్ల అండ్ అడ్వాన్సులు తీసుకున్న వాళ్ళు కూడా లాభాలు వచ్చాయి, బాగానే ఉందన్నమాట. సో అంటే ఓన్లీ కన్నడ ఇండస్ట్రీ వరకు చూసుకుంటే ఇప్పటి వరకు కేజీఎఫ్ టూ సినిమాకు మాత్రమే ఏడు వందలకు పైగా ఏడు వందల కోట్లకు పైగా డబ్బులు వస్తే ఈ సినిమా సెకండ్ ప్లేస్లో ఉంది. మేబీ వెయ్యి కోట్లు వస్తాయా లేదా అనేది చూస్తున్నారు. సో మొదటి రెండు మూడు రోజులు ఈ సినిమా మీద మిక్స్డ్ టాక్ వచ్చింది. పని కట్టుకొని కొంతమంది దుష్ప్రచారం, వ్యతిరేక ప్రచారం చేశారు. ఈ సినిమాలో ఏం లేదు, అంతా సుత్తే, ఏం లేదు, పెద్దగా ఆడదు అని. కానీ ఈ సినిమా అన్ని సవాళ్ళు తట్టుకుంది, విమర్శలను ఎదుర్కొంది, తట్టుకొని ఇప్పుడు బాక్స్ ఆఫీస్ దగ్గర టాప్ గ్రాసర్గా దూసుకెళ్తుందన్నమాట. సో కాంతారా చాప్టర్ వన్ అంటే ఇంతకుముందు రెండు వేల ఇరవై రెండులో కాంతారా సినిమా వచ్చింది కదా, ఆ సినిమా పదిహేను కోట్లు బడ్జెట్తో తీస్తే సుమారుగా మూడు వందల కోట్లకు పైగా వసూలు చేసింది ఆ సినిమా. భారీగా లాభాలు వచ్చాయి. ఆ సినిమా కొనుక్కున్న ప్రతి ఒక్కరు కూడా కోటి రూపాయలకు కొన్న వాళ్ళు ఏడు కోట్లు ఎనిమిది కోట్లు లాభం వచ్చింది. అటు కన్నడలో కావచ్చు, తెలుగులో కావచ్చు. తెలుగులో అయితే డైరెక్ట్ రిలీజ్ చేశారు. తెలుగులో అప్పుడు ఆయన ఏమి ఫేమ్ కాదు కదా, ఎవరు కొనలేదు. సో ఇప్పుడు కూడా కొన్ని కొంతమంది కొన్నారు, కొంతమంది కొనలేదు అనమాట. సో ఈ సినిమా ఇప్పటి వరకు మొత్తం మీద చూసుకుంటే అంటే హయ్యెస్ట్ ఇండియా మొత్తం మీద హయ్యెస్ట్ గ్రాస్ వసూలు చేసిన సినిమాల్లో దంగల్ టాప్లో ఉంది. దాదాపుగా రెండు వేల కోట్ల వరకు వసూలు చేసింది. ఆ తర్వాత బాహుబలి టూ, అలాగే పుష్ప టూ, అలాగే త్రిబుల్ ఆర్, కేజీఎఫ్ టూ, కల్కి, పఠాన్, జవాన్, యానిమల్ ఈ సినిమాలన్నీ ఉన్నాయన్నమాట. సో ఈ లిస్ట్లో కాంతారా చాప్టర్ వన్ పదిహేడో స్థానంలో ఉంది. మేబీ ఇంకొక రెండు వారాలు రెండు వారాలు షో ఉండదు, కానీ ఒక వారం రోజుల పాటు థియేటర్స్లో ఉన్నా సరే ఇంకొక వంద నూట యాభై కోట్లు కలెక్ట్ చేసే అవకాశం ఉంది. అప్పుడు టాప్ టెన్లోకి వచ్చేస్తుంది, టాప్ టెన్లోకి వచ్చే అవకాశం ఉందన్నమాట. అంటే మనం ఇక్కడ గుర్తించాల్సింది, సినిమాకి పనిగట్టుకొని నెగిటివ్ ప్రచారం చేసిన, ఓన్లీ తెలుగులో ఎక్కువగా నెగిటివ్ ప్రచారం జరిగింది. ఇతర భాషల్లో ఈ సినిమా పట్ల అంత నెగిటివ్ ప్రచారం జరగలేదు. తమిళనాడులో కూడా పనిగట్టుకొని ప్రచారం చేశారు, నెగిటివ్ ప్రచారం చేశారు, కానీ తమిళనాడులో కూడా అంతగా వర్కౌట్ అవ్వలేదు, నెగిటివ్ ప్రచారం వర్కౌట్ అవ్వలేదు. సినిమా సక్సెస్ అయింది, చూసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా చూశారు. కన్నడ అండ్ హిందీలో అయితే ఊహించని లాభాలు వచ్చాయి. కర్ణాటక అండ్ హిందీ ఈ రెండు చోట్ల కూడా కొనుక్కున్న ప్రతి ఒక్కరికి కూడా ట్వంటీ పర్సెంట్ లాభాలు వచ్చాయి. సో ఈ సినిమాలో అంటే మేబీ మే అందరూ కూడా చూసే ఉంటారు, సినిమా అభిమానులు అందరూ కూడా కాంతారాను మర్చిపోలేరు. కాంతారా రెండు వేల ఇరవై రెండులో వచ్చిన ఆ సినిమాను మర్చిపోలేరు, ప్లస్ దీన్ని కూడా మర్చిపోలేరు. సో నెక్స్ట్ దీనికి సీక్వెల్గా ఇంకో సినిమా కూడా ఉంది, అది కూడా మేబీ ఒక మూడు నాలుగేళ్ల తర్వాత వస్తుంది. సో రిషబ్ శెట్టి తన లైఫ్ అంతా గుర్తుపెట్టుకునేలాగా రిస్క్ చేసి ఎన్నో అంటే ఎన్నో ఆశలు పెట్టుకొని ఈ సినిమాని తీశారనమాట. సో ఇది గ్రాండ్ సక్సెస్ అయినట్టే ఇండియన్ ఓవరాల్ కలెక్షన్స్లో టాప్ టెన్లోకి వెళ్ళే అవకాశం కూడా ఉంది. కాబట్టి సినిమాని ఎప్పుడు కూడా మనం మొదటి రెండు మూడు రోజులు ఒకటి డిసైడ్ చేసి ట్రోల్ చేయకూడదు, పని కట్టుకుని నెగిటివ్ ప్రచారం చేయకూడదు. సినిమా బాగుంటే బాగుందని చెప్పడం, బాగోకపోతే బాగోలేదని చెప్పడమే మన ధర్మం. మనం ఎన్నో సినిమాలు ఇప్పుడు కన్నప్ప ఉంది, లేదా హరిహర వీరమల్లు ఉంది, లేదా వార్ టూ ఉంది, లేదా ఎన్నో సినిమాలు పోతాయి అంచనాలకు అందరూ. కొన్ని సినిమాలకు భారీగా నష్టాలు వస్తాయి, కొన్ని సినిమాలకు కొంతవరకు నష్టాలు వస్తాయి. ఇప్పుడు కన్నప్ప భారీగా నష్టాలు వచ్చాయి, సైలెంట్ అయిపోయారు. హరిహర వీరమల్లు నష్టాలు భారీగానే వచ్చాయి, సైలెంట్గా ఉన్నారు. అలాగే వార్ టూ లాస్ వచ్చింది, కానీ అన్ని చోట్ల భారీ లాస్ ఏమీ కాదు, ఒక థర్టీ పర్సెంట్ వరకు లాస్ వచ్చింది. అంటే కన్నప్ప అండ్ హరిహర వీరమల్లుతో పోలిస్తే వార్ టూకి మరీ పెద్ద లాసులు ఏం లేవు. ఇక కూలీ సినిమా అది అక్కడక్కడ లాస్ వచ్చింది, అక్కడక్కడ ప్రాఫిట్ వచ్చింది. అలాగే ఓజీ సినిమా దాదాపుగా నైంటీ పర్సెంట్ బయ్యర్లు అందరూ కూడా సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయారు, లాభాలు వచ్చాయి. అక్కడక్కడ జస్ట్ బ్రేక్ ఈవెన్ రీచ్ అయ్యారు, కొంతమంది బ్రే బ్రేక్ ఈవెన్ కూడా రాలేదు, ఒకటి రెండు చోట్ల బ్రేక్ ఈవెన్ కూడా రాలేదు. సో వాటన్నింటినీ పక్కన పెడితే ఈ సంవత్సరంలో రిలీజ్ అయిన సినిమాల్లో సేఫ్ జోన్ అండ్ ఈజీగా డబ్బులు వచ్చిన సినిమా అయితే కాంతారా అని చెప్పుకోవచ్చు. అంటే మనం చిన్న సినిమాలు కాకుండా పెద్ద సినిమాల గురించి చెప్పుకోవాలంటే ఈ సీజన్లో ఈ నాలుగైదు నెలల్లో రిలీజ్ అయిన సినిమాల్లో అంటే మొదటి మూడు రోజుల్లోనే ఇంకా పాజిటివ్ టాక్ వచ్చి ఓకే ఇంకా డబ్బులు వస్తాయి, ధీమాగా ఉండొచ్చు అనుకునే సినిమా కాంతార. ఎంత నెగిటివ్ ప్రచారం జరిగినా సరే తట్టుకుంది. దానికి కారణం ఏంటంటే తెలుగులో ఈ సినిమాని జూనియర్ ఎన్టీఆర్ గారు నెత్తి మీద వేసుకున్నారు. రిషబ్ శెట్టి గారితో జూనియర్ ఎన్టీఆర్ గారికి ఉన్న సాన్నిహిత్యం కారణంగా ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి జూనియర్ ఎన్టీఆర్ వెళ్ళారు, ప్రమోషన్స్కి జూనియర్ ఎన్టీఆర్ అక్కడక్కడ హాజరయ్యారు, షూటింగ్ జరుగుతున్నప్పుడు కూడా ఆయన వెళ్ళారు. దాంతో యాంటీ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు ఈ సినిమాకి నెగిటివ్ ప్రచారం ఇవ్వడం స్టార్ట్ చేశారు మొదటి నుంచి కూడా. అవన్నీ తట్టుకొని ఈ సినిమా నిలబడి ఓన్లీ తెలుగులోనే సుమారుగా పదిహేను కోట్లు ప్రాఫిట్ కలెక్ట్ చేసింది. పదిహేను కోట్ల వరకు లాభాలు వచ్చాయి. ఇంకా ఇది కంటిన్యూ అవుతాయి, ఇంకా అక్కడక్కడ షోస్ బాగానే రన్ అవుతున్నాయి. Thank you.